TunePocket dot com. TunePocket dot com.
ఇది అధికారి చెప్పాడు కదా మీకు చాలా రోజులు అయితే చెప్పాను చెప్పి వారం నుంచి చెప్తాం.
మాకు పోయిన వారం ఇస్తారు, ఆ వారమే చెప్పింది, వారం ముందు చెప్తాను. ఆయన మాదే తప్పు, మేము వెల్డర్ దొరకలేదు. వెల్డర్కి ఫోన్ చేస్తున్నాం పదిహేడు నుంచి వెల్డర్ దొరకడం లేదు. ఇప్పుడు చేసిరి కొంచెం వాళ్ళు కూడా సమయం వేయాలి. ఎందుకంటే చిన్న వ్యాపారస్తులకి బంకులు ఉంటాయి, అది రేకులు వేసుకుంటారు, అది లాస్ కదా. నా నాదే ఎనిమిది వేలు పోయాడు, మరి ఎనిమిది వేలు కొత్త చేయాలా? అందరిది సమానము, నాకు ఒకటే కాదు, ప్రజలకి సహకారం చేయాలా. ప్రజలు కూడా మున్సిపాలిటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తే సమస్య పరిష్కారం.
ఈ కట్టడాల తొలగింపు మీరు ఎట్లా ఏ రకంగా తీసుకుంటున్నారు?
చూడప్ప, నేను మానవ ప్రభుత్వం పిల్లలు చనిపోతున్నాం. లాస్ట్ ఫిఫ్టీలో ఒక పిల్లడు చనిపోయాడు. మొన్న రీసెంట్లీ పది సంవత్సరం బాలుడు యాక్సిడెంట్ చనిపోయాడు. మున్సిపాలిటీ కాదు, పోలీస్ ట్రాఫిక్ యాక్ట్ కూడా అమలు చేయాలా. ఎస్పీ సార్ కూడా మాట్లాడుతుంది, పోలీసు పాయింట్ స్కూల్ ఇచ్చేటప్పుడు పోలీసులు నిలబడాలా. భీమా సర్కిల్ కానీ సిగ్నల్ రిపేర్ చేయాలా, శ్రీనివాస్ భవన్ కానీ పోలీసులు నిలబడాలా.
ఒకటి ఇది ఒకటి
అమాయకులు చనిపో
దీని మీద మాత్రం చెప్పండి
దీని అన్ని యాక్సిడెంట్ దూరం చేయాలా, ఇది ఒకటే కాదు. మున్సిపల్ మేము రోడ్ చేయాలా, గుడికల్ వీధి చేయాలా, ఎంఎం రోడ్ పిఎన్ అన్ని చేయాలా. ఇది ఒకటే కాదు, అన్ని చేస్తే బాగా ఒకటి అది ఎడిచి పెడితే మరి
పిఎన్ రోడ్డు, ఎంఎం రోడ్డు చాలా ట్రాఫిక్ ఉంటాయి. ఏమే ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎక్కువ తిరుగుతారు.
Traffic
junction roads, junctions roads ఇవి. ఇంకో ఏమంటే ఎంఎం రోడ్ పైన సర్కిల్ లైట్స్ లేవు. ఇక్కడ సిగ్నల్స్ ఉంటే ఎవరు బాధ్యత వాళ్ళు కరెక్ట్ పోతారు. ఎందుకంటే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్ వాళ్ళు కంపెనీలు పోతుంటాయి. మెయిన్ ఏం చేయాలంటే లైట్స్ లైట్స్ అయిపోయాల, సిగ్నల్స్ లైట్స్ అయిపోయాల.
సిగ్నల్ సిగ్నల్
సిగ్నల్ లైట్స్ పెడితే ట్రాఫిక్ పండగ రోజు కూడా పోలీస్ వాళ్ళు ఉంటారు.
సార్. ఒకటి, ఈ లైన్లో మీరు ఎన్ని సంవత్సరాల నుండి వ్యాపారం చేస్తున్నారు?
ఇంకా నేను ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాలుగా. అంటే గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం మొదలు పెట్టాయా?
కొన్ని చేస్తారు, ఇడిచిపెడతారు, ఎలక్షన్ గెలుస్తారు. ప్రజలకు చూపించిన కోసము కొంచెం బీదాలకి ఇబ్బంది పెట్టి సౌకర్యాలకి మంచి చేసి కూర్చుంటారు.
అది చేయకూడదు.
అది ఏం పద్ధతి? పద్ధతి చేస్తే మొత్తం వన్ సైడ్ చేయాల.
అందరికీ ఒకే చట్టం.
బీదలు ఒకటి న్యాయము, సవర్ణ న్యాయం పెట్టకూడదు. ఒక్కసారి లెవెల్ చేయాలా? ఊరిదంతా ఒక నెల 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 టైం టైం తీసుకోండి, మొత్తం చేయండి. ఇబ్బంది పడితే బీదలు బీదలు ఎట్లా పెడతారు, సౌకర్యం ఎట్లా పెడతారు? సౌకారు ఎట్లా బతుకుతున్నాడు, సౌకర్యకే ఇడిచి పెడుతున్నారు, బీదలకే ఇబ్బంది పెడుతున్నారు. ఓటు వేయించింది ఎవరు? బీద మనిషే. ప్రజలు నిలబడితే ఎమ్మెల్యే దగ్గర బీద మనిషే, బీద మనిషికే ఇబ్బంది ఎందుకు పెడతారు?
అంటే ఇప్పుడు ప్రతి ఎవరు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మీకు?
అవును, ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద దగ్గర ఇడిచిపెట్టున్నారు. ఆడ చూడండి, ఆడ సన్సెట్ శ్రీనివాస్ భవన్ ఇడిచిపెట్టినారు, శ్రీనివాస్ భవన్ హోటల్ సన్సెట్ ఇడిచిపెట్టినారు.
ఏం పేరు? ఏం పేరు?
వేరే వాళ్ళు ఎట్లా అని వాళ్ళు అడగనకు లేదు. మేము సోషల్ వర్కర్ నేను అడుగుతున్నాను, పార్టీ మెంబర్ నేను అడుగుతున్నాను. అంటే ఒక ఎమ్మెల్యే గారు బయట వచ్చి అన్ని సిగ్నల్స్ వేసి, మున్సిపాలిటీ కమిషనర్ అన్ని సిగ్నల్స్ వేసి తీపియాల. ఒకరోజు నేను తీపిస్తానని చెప్పి వెళ్ళిపోయినారు. అన్ని ఇది చేయాల, లైట్స్ వేయించి గుర్తుని మార్కింగ్ వేసి పోవాలా. వాళ్ళకి ఒక న్యాయం చూడండి, ఆడ సన్సెట్ చూడండి, వీళ్ళకి చూడండి. ఇంతలో న్యాయమేమి, సౌకర్యాలు ఏమి, బీదలు ఏమి మీకు తెలుస్తుంది. చూడండి ఆడ ఆడ
పేరు భాయ్?
నా పేరు బషీర్ అహ్మద్. ప్రజలు మా భువనగిరి నుంచి కూడా ఆదోని చాలా చట్టాల ఉంది. ఆదోని రైల్వే స్టేషన్ నుంచి వస్తే బయట వెనకాల వస్తే ఎట్లా వస్తుందంటే పల్లెటూరు నుంచి వచ్చినట్లు ఉంది. పాత బ్రిడ్జ్ దగ్గర లైట్స్ లేవు, రోడ్స్ లేవు, ఏమేమి లేదు. పని చేస్తే మున్సి భారత ఎమ్మెల్యే గారు పూర్తి వన్ సైడ్ పని చేయాల. ఏమని మొత్తం ఆదోని అంతా డెవలప్ చేయండి, మా సంతోషం. మేము ఎట్లైనా బతుకుతాం, ఎట్లైనా ఉంటాం. పని చేస్తే పూర్తి ఒకసారి చేయాలి. బీదలు ఒకటి, న్యాయం సౌకర్యాలు ఒకటి పెట్టద్దండి. ఎందుకంటే మీ ట్యాక్స్ సౌకర్యాల దగ్గర తీసుకుంటున్నారు, బీదలు కూడా తీసుకుంటున్నారు. ఒక్కటే న్యాయం పెట్టండి. నా నా ఉద్దేశం ఏమంటే మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. పని చేస్తే పూర్తి అధీనం ఒకటే చేయండి. ఈడ కొంచెం ఆడ కొంచెం ఈడ కొంచెం అని చేయొద్దండి. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఉద్దేశం, నా పేరు బషీర్ అహ్మద్ అదోని.